అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
పాకిస్తాన్లో వర్షాలు వరదలతో జనజీవనం స్తంభించిపోయింది. ప్రజలు అల్లాడిపోతున్నారు. పాకిస్తాన్లో గత కొద్ది రోజులుగా జూన్ నెలాఖరు నుంచి ప్రారంభమైనటువంటి వర్షాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధాన పట్టణాలు, నగరాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి ఉంది. రోడ్లన్నీ పూర్తిగా జలమయమైపోయాయి. ఎగువ నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు, వస్తున్నటువంటి వరదతో మొత్తం పాకిస్తాన్లో ప్రధాన నగరాలన్నీ కూడా మునిగిపోయాయి. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో ఇళ్లన్నీ కూడా ఏ స్థాయిలో మునిగిపోయాయో మనకు కనిపిస్తుంది. వాహనాలు కొట్టుకుపోతున్నాయి, కార్లు కొట్టుకుపోతున్న దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా మునిగిపోయాయి. ఆ ఇల్లు చూసారా, పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసి ఏ విధంగా నీటితో నిండిపోయిందో మనం చూస్తున్నాం. ఇంకా పైన అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో, వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పై ఫ్లోర్స్కి వెళ్ళి తలదాచుకుని సాయం కోసం అర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చాలా స్పష్టంగా లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి వరద ప్రవాహం ఎంత వేగంగా బలంగా కొట్టుకొస్తుందో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పెద్ద మొత్తంలో ఆ వరద తాకిడికి వాహనాలన్నీ కూడా, కార్లు ఎట్లా కొట్టుకుపోతున్నాయి చూశారు. ఆ కార్లలో ఇంకా అందులో ప్రయాణికులు ఉన్నారు. అక్కడ ఆ కార్లు ప్రయాణం చేస్తున్న వాళ్ళు, పార్కింగ్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఒక్కసారిగా కొట్టుకుపోయినటువంటి సమాచారం మనకు వస్తుంది. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం పాకిస్తాన్ నుంచి 270 మంది వరదలో కొట్టుకుపోయి చనిపోయారు. ఈ వరదల వల్ల 270 మంది చనిపోయారు. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే 120 మంది చిన్నపిల్లలు ఉన్నారు. 120 మంది వరకు పాకిస్తాన్లో ఈ వరదల తాకిడికి, ఈ వరద ప్రవాహంలో కొట్టుకుపోయి 120 మంది చనిపోయారంటే అక్కడ పరిస్థితులు ఎంత భయంకరంగా, భయానకంగా ఉన్నాయో అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నదులు, చిన్న చిన్న వాగులు, చెరువులు అన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మొత్తం జనావాసాల్లోకి వాటర్ వచ్చేసింది. పూర్తిగా రోడ్లన్నీ మునిగిపోయాయి. బయటకు రావాలంటే భయపడిపోతున్నారు. పూర్తిగా అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కూడా భయపడిపోయి పూర్తిగా ఇళ్లలోనే తలదాచుకున్న పరిస్థితి ఉంది. చాలామందిని 1 లక్ష మంది మనకు వస్తున్నటువంటి సమాచారం పాకిస్తాన్ నుంచి 1 లక్ష మంది వరకు ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు, సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అక్కడ వాళ్ళకి ఆహార సౌకర్యాలు కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా వరద గుప్పిట్లో చిక్కున్నటువంటి పట్టణాలు, గ్రామాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ సురక్షితంగా రక్షించే పరిస్థితిలో అక్కడ అధికార యంత్రాంగం పనిచేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, రోడ్లు కొట్టుకుపోయాయి, రోడ్లు కోసుకుంటూ వరద ప్రవహిస్తోంది. పూర్తిగా ఆ వరద ప్రవాహం తాకిడికి ఎంతోమంది కొట్టుకుపోయినటువంటి సమాచారం వస్తుంది. కొంతమంది జాడ ఇంకా తెలియలేదు.
ఎంతమంది అయితే కొట్టుకుపోయారో ఆ లిస్ట్ని ఇంకా సేకరిస్తూ ఉన్నారు. ఎవరైతే తప్పిపోయినట్టుగా సమాచారం వస్తుందో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయండి అంటూ అక్కడి అధికార యంత్రాంగం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, పాకిస్తాన్లో ముఖ్యంగా ఇస్లామాబాద్ కావచ్చు, రావల్పిండి కావచ్చు, గావల్మండి కావచ్చు, కటారియన్ కావచ్చు, ఈ ప్రాంతాలలో, ఈ ప్రధాన పట్టణాల్లో అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. విజువల్స్లో మీరు చూస్తుంటే ఎంత ఉధృతంగా అక్కడ వర్షాలు పడుతున్నాయి, వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి మీరు చూస్తున్నారు. పూర్తిగా నగరాలన్నీ కూడా మునిగిపోయాయి, విద్యుత్ స్తంభాలు కొట్టుకుపోయాయి, చెట్లు సగం వరకు మునిగిపోయాయి, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీటిలోనే నానుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడ అధికార యంత్రాంగం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఎవరు కూడా బయటికి రావద్దు. ప్రధానంగా ఇస్లామాబాద్ లాంటి ప్రధాన నగరంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అంటే పరిస్థితి అర్థమవుతుంది. ఎవరు కూడా బయటకు రావద్దు. ఎవరైనా సరే అత్యవసరంగా బయటకు వస్తే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాల్సిందే అంటూ అక్కడి అధికారులు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేసిన పరిస్థితి ఉంది. విజువల్స్ ఎంత భయంకరంగా ఉన్నాయి చూడండి, మీరే చూడండి. ఆ విజువల్స్లో ఆ వరద ప్రవాహం ఎంత వేగంగా, ఎంత భయంకరంగా, ఎంత బలంగా ముందుకు చొచ్చుకొని వస్తుందో కూడా చూస్తుంటే మనకు అర్థమవుతుంది. మరొక ముఖ్యమైన సమాచారం, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్ని అధ్యయనం చేయడానికి ఆల్రెడీ ఎన్డీఎంఏ ఒక రిపోర్టు కూడా ఇచ్చింది. ఆ రిపోర్టు ప్రకారమే ఇప్పటి వరకు 270 మంది, అంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనమాట, కానీ ఇంకా తెలియని ఇన్ఫర్మేషన్, ప్రజలకి అధికారులకి సమాచారం లేనటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇంకా అది లెక్కకు మించి ఉంటుంది. దాదాపు ఒక 300 నుంచి 350 మంది వరకు ఈ వరద ప్రవాహంలో చిక్కుకొని కొట్టుకుపోయి ఉంటారని చెప్పి సమాచారం వస్తుంది. హెలికాప్టర్ల సాయంతో అక్కడ ఆర్మీ కూడా అక్కడ సహాయక చర్యలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే వరదలో చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మొన్న మధ్యనే మీకు గుర్తుండే ఉంటుంది, ఒక రిపోర్టర్ ఇస్లామాబాద్లో ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక రిపోర్టర్ వరద ప్రవాహాన్ని ప్రజలకు వివరించడానికి లోపలికి దిగి అందులోనే కొట్టుకుపోయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి ఒక భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ పాకిస్తాన్లో కనిపిస్తున్నాయి. పాకిస్తాన్లో హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. గతంలో ఎప్పుడు లేదు. ఎందుకంటే పాకిస్తాన్లో గత జూన్ 16 నుంచి ఇప్పటి వరకు కూడా వర్షాలు పడుతున్నాయి. నెల రోజులకు పైగా ఏకబిగిన కొన్ని గంటలు తెరిపించినా మళ్ళీ వర్షాలు పడటంతో, మళ్ళీ ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురవడంతో లోతట్టు వైపు పూర్తిగా వరద ముంచుకొచ్చి పట్టణాలకు పట్టణాలు పూర్తిగా మునిగిపోయి నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు ఎంత భయానకమైనటువంటి దృశ్యాలు ఈ పాకిస్తాన్లో ఫ్లడ్స్ మనకి కనిపిస్తున్నది కూడా అర్థమవుతుంది. సో అక్కడ అధికార యంత్రాంగం అప్రమత్తమవుతున్నారు. సో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఇంకా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అని అక్కడి వాతావరణ శాఖ చెప్తా ఉంది. ఒక పాకిస్తాన్లోనే కాదు, ఇక్కడ భారతదేశంలో కావచ్చు, చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో కూడా వర్షాలు భయంకరంగా కురుస్తున్నాయి. అసలు మేఘాలకి ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా భారీ వర్షపాతం, కుండపోత వర్షపాతం నమోదు కావడంతో పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలదిగ్బంధంలో ఉండిపోయాయి. అక్కడి ప్రాంత ప్రజలను పూర్తిగా రక్షించే బాధ్యత తీసుకుంటున్నప్పుడు కూడా వాతావరణం అనుకూలించట్లేదు అక్కడ. ఎందుకంటే వర్షాలు ఒకవైపు పడుతూనే ఒకవైపు వరద ప్రవహిస్తూ ఉంది. వాతావరణం కూడా సరిగా అనుకూలించక సహాయక కార్యక్రమాలు కూడా ఇబ్బంది ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు అందినటువంటి సమాచారం 270 మంది ఈ వర్షాలు ప్రారంభమైనప్పటి నుంచి ఒక నెల రోజుల వ్యవధిలో 270 మంది వరకు చనిపోయారని చెప్పి అధికారికంగా NDMA ఆ రిపోర్ట్లో తెలియజేసిందంటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. కార్లు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు, చెట్లు కొట్టుకుపోతున్నాయి. పూర్తిగా అక్కడ ఈదురుగాలులు కూడా ఎక్కువగా వస్తున్నాయి. స్తంభాలు వంగిపోయినటువంటి దృశ్యాలు కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఈ వాతావరణం ఇదే విధంగా ఉంటుంది. మరొక వారం రోజుల పాటు పెద్ద ఎత్తున వర్షం కురిసే అవకాశం ఉంది అని అక్కడి ఆ అధికారులు చెప్తున్నటువంటి సమాచారం ఉంది. సో డెఫినెట్గా పాకిస్తాన్లో వరద తగ్గుముఖం పట్టాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, తినడానికి తిండి లేని పరిస్థితి కూడా చాలా చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. కార్లు ఎట్లా కొట్టుకుపోతున్నాయి చూడండి, కాలనీలు కాలనీలు ఏ విధంగా మునిగిపోయాయో ఇక్కడ చూడండి. సో అత్యంత భయంకరమైనటువంటి దృశ్యాలు ఇక్కడ కనిపిస్తున్నాయి.